నల్గొండ జిల్లా శాలిగౌరారం మండలం వల్లాల నిమ్మతోటలో ఆడుకుంటూ వెళ్లి బోరుబావిలో 2 ఏళ్ల చిన్నారి శాన్వి పడిపోయింది. బోరుబావిలోంచి చిన్నారి అరుపులు వినిపిస్తున్నాయి. శాన్వి సుమారు 30 అడుగుల లోతులో ఉన్నట్లు అంచనా వేస్తున్నారు. బావి తవ్వకం పని కోసం పక్క ఊరి నుంచి వల్లాలకు చిన్నారి తల్లిదండ్రులొచ్చారు. విషయం తెలుసుకుని ఘటనాస్థలికొచ్చిన పోలీసులు, 108 సిబ్బంది పాపని బయటకు తీసేందుకు ప్రయత్నిస్తున్నారు. ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి స్వామికిరణ్ అందిస్తారు. స్వామికిరణ్, చెప్పండి, బోరుబావికి సమాంతర తవ్వకాలు ఎంతవరకు వచ్చాయి? దీనికి సంబంధించి పూర్తి వివరాలేంటి?
ఆ బోరుబావిలో పడినటువంటి సాన్విని బయటికి తీసడానికి ఇక్కడ సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ఇప్పటికే ఇక్కడికి చేరుకున్నటువంటి పోలీసు, అలాగే వైద్య సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది కూడా సాన్విని బయటికి తీసుకురావడానికి అన్ని విధాల శతవిధాల ప్రయత్నం చేస్తున్నారు. సుమారు 20 అడుగుల లోతులో సాన్వి ఉన్నట్టుగా అధికారులు గుర్తించారు. అయితే బోరుబావిలోంచి ఆ అమ్మాయిని బయటికి తీయడానికి అవసరమైనటువంటి ఎక్స్పర్ట్స్ ని కూడా ఇంతకు ముందే ఇక్కడికి రప్పించడం జరిగింది. ఎప్పటికప్పుడు ఆ కెమెరాలతో, అందుబాటులో ఉన్నటువంటి కెమెరాలతో సాన్వి ఎంత దూరంలో ఉంది అని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం 10 అడుగులకు పైగా తవ్వకాలు జరుగుతున్నాయి. జేసీబీ సాయంతో ముమ్మరంగా తవ్వకాలు కొనసాగిస్తున్నారు. మొత్తం 150 అడుగుల లోతు ఉన్నటువంటి బోరుబావిలో సాన్వి పడిపోయింది. అయితే ఇప్పటి వరకు ఒక అరగంట క్రితం వరకు కూడా సాన్వి పిలిస్తే పలికింది. లోపటి నుంచి అరుపులు కూడా పూర్తి స్థాయిలో వినిపించాయి. ఇప్పటి వరకు అయితే అధికారులు ఆ అమ్మాయి సజీవంగా ఉందని చెప్పేసి ఇక్కడ విశ్వసిస్తున్నారు. అయితే వీలైనంత వేగంగా ఆ అమ్మాయిని బయటికి తీసుకురావడానికి అధికారులు ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ నల్గొండ జిల్లా శాలిగౌరవం మండలం వల్లాల గ్రామానికి చెందినటువంటి కటంగూరు అంజయ్య సంబంధించినటువంటి నిమ్మ తోటలో ఆ బోరు బావిని తీయడానికి ఇక్కడికి కూలీలు రావడం, కూలీగా వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు రావడం జరిగింది. వీళ్ళు ఒకవైపు బావి తీసే పనిలో నిమగ్నమై ఉన్నటువంటి సందర్భంలో ఆడుకుంటూ వెళ్ళినటువంటి సాన్వి ఒక్కసారిగా బోర్బావిలో పడిపోయింది. అయితే 3:30 ప్రాంతంలో అమ్మాయి కనిపించకపోవడంతో బోర్బావిలో పడ్డట్టుగా గుర్తించారు. వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. దగ్గరలో ఉన్నటువంటి శాలిగౌరవం పోలీస్ స్టేషన్ నుంచి వెంటనే పోలీసులు అలాగే 108 సిబ్బంది కూడా ఇక్కడికి తరలి రావడం జరిగింది. బోరు బాలికను బయటికి తీయడానికి ఇప్పుడు ప్రస్తుతం ముమ్మరంగా సహాయ చర్యలు కొనసాగుతున్నాయి. సంఘటన స్థలానికి చేరుకున్నటువంటి స్థానికులు కూడా ఆ అమ్మాయిని బయటికి తీయడానికి అవసరమైనటువంటి సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఆ ఘటన తెలుసుకున్నటువంటి పరిసర గ్రామాల ప్రాంతాల ప్రజలు కూడా ఈ సంఘటన స్థలానికి చేరుకుంటున్నారు. ప్రస్తుతం ఆ అమ్మాయి తల్లిదండ్రుల రోదనలతో ఈ విషాద ఛాయలు ఇక్కడ ఆలంపాయి. ఒక్కగానొక్క కుమార్తె ఈ బోరుబావిలో పడడంతో తల్లి అలాగే తండ్రి కూడా కన్నీరు మున్నీరు అవుతున్నారు. ఎలాగైనా తమ పాపని రక్షించమని చెప్పేసి అధికారులను వేడుకోవడం కూడా పలువురిని కలిచివేసింది, హృదయాలను కలిచివేసింది. ప్రస్తుతానికైతే మొత్తంగా చూస్తే ఇప్పుడు ముమ్మరంగా సహాయ చర్యలు కొనసాగుతున్నాయి. మరో ఒక 10 అడుగుల లోతు వరకు గనక తీస్తే అంటే అమ్మాయి శాన్వి బయటపడే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అధికారులు కూడా చెప్తున్నారు. మొత్తానికైతే ప్రస్తుతానికైతే సహాయక చర్యలు అయితే ముమ్మరంగా కొనసాగుతున్నాయి. శ్వేత.
ధన్యవాదాలు స్వామి కిరణ్.